ఒక వృక్షాన్ని తీసుకోండి, భగవంతుని యొక్క లక్షణం మనకు వృక్షంలో కనిపిస్తుంది, మానవుల్లో కనపడదు. కానీ ఆ వృక్షం మీరు చూస్తే నీరు పోసిన వాడికి ఫలాలు ఇస్తుంది, పొయ్యని వాడికి ఫలాలు ఇస్తుంది, రాయెట్టి కొట్టిన వాడికి పండునిస్తుంది, కొట్టని వాడికి ఆ ఫలాలు ఇస్తుంది. దానికి ఆడు దుష్టుడా, దుర్మార్గుడా, మంచివాడా అనేం ఉండదు. నువ్వు రాయెట్టి కొట్టావు నీకు ఇంకెవ్వను అని అందం, నువ్వు నన్ను హింసించావు, నన్ను బాధించావు ఇవ్వను అని అందం. బాధించినా సరే దాని నేచర్ ఏమిటి అంటే సాయం చేయడమే. అంచేత గుర్తుపెట్టుకోండి, ఆ స్థాయికి ఎదగాలి. నిజంగా అలాంటి వాళ్ళని ఇప్పుడు ఈ కలియుగంలో ఇటువంటి సమాజంలో పిచ్చివాళ్ళు అనుకుంటారు. అది గొప్ప లక్షణము అని చెప్పి అనుకోరు. ఎంచేతంటే మీరు చూడండి, ఒక చిన్న కథ చెప్తూ ఉంటాను. ఏంటంటే ఒక గొప్ప ఋషి, ఓ స్వామీజీ, తపస్సంపన్నుడు, ఓ రోజు ఓ చెరువులో నీరు తాగడానికి చెరువు దగ్గరికి వెళ్ళాడు. ఆ నీరు అది తీసుకుని తాగుతూ ఉంటే చెరువులో ఒక తేలు అందులో పడి కొట్టుకుంటుంది. పాపం ఆ తేలు మీద ఇతను జాలిపడి దాన్ని అలా రెండు చేతులతో తీసి ఆ బయట పెడదామనుకున్నాడు. ఇలా తీయగానే అదేం చేసింది అంటే కుట్టింది. కుడితే విపరీతమైన బాధ వచ్చింది. గమ్మున అక్కడే వదిలేశాడు. వదిలేస్తే మళ్ళా కొట్టుకుంటుంది అందులో. మళ్ళా కొట్టుకుంటూ ఉంటే మళ్ళా వీడికి ఎందుకో దాని మీద జాలేసింది, అయ్యయ్యో పాపం అని. మళ్ళా తీశాడు. తీస్తే మళ్ళా కుట్టింది. ఇలా 3-4 సార్లు జరిగింది. అప్పుడు ఆ పక్క నుంచి ఎవరో చూశాడు, ఏంటిది ఈ స్వామీజీ పిచ్చోళ్ళ ఉన్నాడు, అది కుట్టి బాధ పెడుతూ ఉంటే దాన్ని బయటికి తీద్దామని ప్రయత్నం చేస్తున్నాడు మూర్ఖుడు కాకపోతే. ఆ కుట్టే తేలు అలా పడి చేస్తేనే వదిలిపోద్ది, ఇలాంటి పని చేస్తాడు అని అడిగాడు. ఏంటి స్వామి మీరు పిచ్చోళ్ళ ఉన్నారు, అది అపకారం చేసే జంతువు, దానికి మీరు ఉపకారం చేయడం ఏంటి, మీరెక్కడ ఇవన్నీ అని. అప్పుడు అన్నాడు, ఏమన్నాడంటే ఆయన, నాయన కుట్టడం అన్నది దాని స్వభావం, వాళ్ళు దుష్టులైనా దుర్మార్గులైనా ఎవరైనా సరే సాయం చేయడం అన్నది నా స్వభావం, అంచేత అది ఆ పని చేస్తుంది, దాని పని అది చేస్తుంది, నా పని నేను చేస్తున్నాను. ఆయన చెప్పింది వాడికి ఓ పిచ్చోడు అని అనుకోవడమే తప్ప ఇంకంతకన్నా వాడికి అర్థం కాదు. అది అంటే ఎందుకు చెప్తారు ఇటువంటి కథలు అంటే, కొంచెం అపకారికి ఉపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అని చెప్పి సుమతి శతకాలు. గొప్ప స్థితికి ఈ చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాడు జీసస్. అది దైవ లక్షణం. కోపగించుకోవడము ఏముండవు.
అంచేత ఆయన ఆ భగవంతుని యొక్క లక్షణం ఏంటంటే అందరూ ఒకటే, పక్షపాతం లేదు, పక్షపాత రహితుడు.